ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. అయితే షడ్రసోపేతమైన ఈ ఉగాది పచ్చడి మా ఇంటి పద్ధతిలో మీకు ఒకసారి చూపిస్తాను. అందరూ అది ఒకే పద్ధతిలో చేస్తారు, చిన్న చిన్న మార్పులు అంతే. అయితే బెల్లం బాగా మెత్తడిది రెండు రెండు స్పూన్లు తీసుకోవాలండి. అలాగే చింతపండు నిమ్మకాయ ఎంత, పచ్చి మామిడికాయ వగరగా ఉండాలండి, టెంక కట్టకూడదు, లేతగా ఉండాలి. అలాగే వేప పువ్వు, చిటికెడు సాల్టు, ఐదారు మిరప గింజలు. ఇవి మనకి ఆరు రుచులకి సంబంధించిన పదార్థాలు. అయితే చింతపండు తొక్క నార పిక్కలు ఏమి లేక పిక్కలు నార లేకుండా తీసేసుకొని కొత్త చింతపండు నానబెట్టుకోవాలి. అది నానేలోగా మనం చక్కగా మిరియాలు దంచి పక్కన పెట్టుకుందాం. అలాగే మామిడికాయని సగం మామిడికాయ తీసుకున్నాను, సన్నగా తరుక్కోవాలండి. ఎంత వీలైతే అంత వీలై సన్నగా తరుక్కోవాలి మామిడికాయ ముక్కలు. ఇలాగా చూడండి, టెంక కట్టకుండా జీడితో ఉండే మామిడికాయ తీసుకోవాలి. పైన తొక్క కూడా తీసేసుకోవాలి, అలా సన్నగా తరుక్కోవాలి. అలాగే వేప దాంట్లో నుంచి పువ్వు మాత్రమే తీసుకోవాలండి. ఇంకా మొగ్గలు కానీ కాడలు కానీ వేయకుండా పువ్వు మాత్రమే తీసుకోవాలి. తీసుకొని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చిక్కగా తీసుకోవాలండి. చింతపండు పల్చగా తీసుకోకుండా, నేను నేను చేసే పద్ధతి ఇది. అమ్మాళ్ళు, అమ్మమ్మాళ్ళు, అత్తయ్య, నానమ్మలు ఇలాగే తయారు చేసేవారు. సో అదే పద్ధతి నాకు కూడా అలవాటు. ఇలాగ చింతపండు చిక్కగా తీసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొత్త బెల్లం రెండు స్పూన్లు వేసుకోండి. రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత చిన్నది, చాలా చిన్నది సాల్ట్, అలాగే కారం కోసం మిరియ మిరియాలు దంచుకున్నాం కదండి, ఐదారు మిరియపు గింజలు ఆ పొడి, వగర కోసం మామిడికాయ ముక్కలు, సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు. టెంక కట్టేస్తే మళ్ళీ పులుపు వచ్చేస్తుందండి, అందుకు చిన్న మామిడికాయ తీసుకోవాలి. అలాగే చేదు కోసం వేప పువ్వు తీసుకొని వీటన్నిటిని కూడా బెల్లం కరిగేదాకా ఇవన్నీ కూడా కలుపుకోవాలండి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. ఏదైనా ఈ ఆరు రుచులు వేయడం మాత్రం అందరూ ఖచ్చితంగా చేస్తారు. సో ఒక్కొక్కరు రుచి కోసం కొందరు కొబ్బరి ముక్కలు, అలాగే వేపిన డాల్పప్పు డాల్పప్పులు వేపిన పప్పులు వేస్తూ ఉంటారు కదా. అలాగే ఈ ఉగాది పచ్చడి చిక్కగా ఉండడం కోసం వీటితో పాటు నేను ముందు నుంచి అమ్మ అమ్మాళ్ళు అందరూ ఫాలో అయిందేనండి ఇది. వాళ్ళ దగ్గర చూసి నేర్చుకుందే ఈ అరటిపండు ఇందులో మిక్స్ చేస్తాం అన్నమాట. చేసి చక్కగా కలుపుకొని అరటిపండు అంతా మెత్తగా అయిందాక మొత్తం పచ్చడి అంతా కలుపుకొని అప్పుడు ఉగాది రోజు స్వామివారికి నివేదించిన తర్వాత మన దినచర్య ఉగాది పచ్చడి తినటంతో స్వీకరించడంతో స్టార్ట్ అవుతుంది. సో ముందస్తుగా మా ప్రేక్షకులందరికీ, మా వ్యూవర్స్ అందరికీ కూడా అందరికీ కూడా హ్యాపీ ఉగాది అండి. అందరూ సంతోషంగా ఉండాలి. Thank you అండి. బాయ్.